ఏదైతే 2 రోజుల క్రితం మేడ్చల్ జిల్లా కీసర నగర శివార్లో అయితే ఒక సినిమాని తలపించేలా ఒక సీన్ అయితే జరిగింది. అయితే ఇద్దరు ప్రేమికులు జూలైలో పెళ్లి చేసుకోక వాళ్ళ తన ఏదైతే అమ్మాయి తరపున వాళ్ళు తన ఇంటికొచ్చి తన ఇంటి నుంచి తనను దారుణంగా కళ్ళల్లో కారం కొట్టేసి కర్రలతో కొట్టి కూడా ఆ కుటుంబీకుల మీద కూడా దాడి చేసి లాక్కెళ్ళిన ఘటన అయితే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల సీసీ కెమెరాలో అయితే రికార్డ్ అయింది. అది ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అటు మీడియాలో కావచ్చు చాలా వైరల్ అవుతుంది. అయితే ఏదైతే మేడ్చల్ జిల్లా నర్సంపల్లి గ్రామానికి చెందిన ప్రవీణ్ అదే గ్రామంలో ఉన్నటువంటి శ్వేత 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. ఆ ప్రేమించుకున్నప్పుడు తర్వాత వాళ్ళ ఏదైతే శ్వేత కుటుంబం ఉందో శ్వేత కుటుంబం వీళ్ళ ప్రేమకు అంగీకరించకపోవడంతో ప్రవీణ్ శ్వేత హైదరాబాద్కి వెళ్ళి జూలై 11వ తారీఖున ఆర్య సమాజ్లోని పెళ్లి చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ జూలై పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు హైదరాబాద్లోనే నివాసం ఉంటూ ఇక్కడే పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే 2 రోజుల క్రితం ఏదైతే ప్రవీణ్ ఉన్నారో ప్రవీణ్ వాళ్ళ నాన్నకు హెల్త్ బాగాలేదంటూ కూడా వాళ్ళ ఆ గ్రామానికి వెళ్ళిన సందర్భంలో అది తెలుసుకున్నటువంటి శ్వేత కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంటికి ప్రవీణ్ వాళ్ళ ఇంటికి వచ్చి విచక్షణ రహితంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కర్రలతో కారంతో దాడి చేసి శ్వేతను ఇంటి నుంచి బయటికి కళ్ళల్లో కారం కొట్టి లాక్కొచ్చి చేతులు కాళ్ళు కూడా కట్టేసి కారులో వేసిన దృశ్యాలన్నీ అక్కడ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. తర్వాత ఎవరైతే ప్రవీణ్ ఉన్నారో ప్రవీణ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ అమ్మ మీద కానీ వాళ్ళ నాన్న మీద కానీ చాలా కర్రలతో కొట్టేసి వాళ్ళను కూడా అక్కడ వాళ్ళంతా కూడా స్పృహ తప్పి పడిపోయిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇదే ఏదైతే శ్వేతని కారులో తీసుకున్న సందర్భంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కర్రలతో వాళ్ళ కారు మీద దాడి చేసినప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఆపడం జరిగింది. కానీ శ్వేతని ఏదైతే లాక్కెళ్తున్న సమయంలో కానీ వాళ్ళ ఇంటిలో ఉన్న ప్రవీణ్ కుటుంబ సభ్యుల మీద దాడి చేసిన సమయంలో కానీ చుట్టుపక్కల ఎవరూ కూడా ఆపడానికి రాలేదు. అందరూ ఏదో చూస్తూ ఉండిపోయారు, అక్కడ నిల్చుని ఉండిపోయారు. అయితే అక్కడ సీసీ కెమెరాలు ఉండడంతోనే ఈ ఘటన అంతా రికార్డ్ అయ్యి అదొక సాక్ష్యంగా ఉంది కాబట్టి ప్రవీణ్ మీద ఎలాంటి కేసులు అయితే ఇప్పటి వరకు నమోదు కాలేదు. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు శ్వేత కుటుంబ సభ్యులు ఉన్నారో తనని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత కూడా తనను చిత్రహింసలు పెట్టి కొట్టారంటూ కూడా ప్రవీణ్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయితే నిన్న ఏదైతే కీసర పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు ప్రవీణ్, తర్వాత పోలీసులు కూడా శ్వేత కుటుంబ సభ్యులను కావచ్చు, ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రవీణ్ ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్లారో వాళ్ళందరినీ కూడా పోలీసులు విచారణకు పిలవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఎవరైతే శ్వేత ఉన్నారో వాళ్ళ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ప్రవీణ్ శ్వేత మేజర్ కావడంతో వాళ్ళిద్దరిని కూడా కుటుంబ సభ్యులు అటు శ్వేత కుటుంబ సభ్యులనే ఉన్న సందర్భంలో ప్రవీణ్ కుటుంబ సభ్యులు అందరి ఉన్న సమయంలోనే వాళ్ళిద్దరిని కూడా ఇష్ట ప్రకారమే వాళ్ళిద్దరు మళ్ళీ పోలీసులు కలపడం జరిగింది. అయితే ఏదైతే ఈ సీనరీ ఉందో సినిమాని తలపించేలాగా ఒక ఆడపిల్లను అట్లా లాక్క వెళ్ళడము, దాని పట్ల వాళ్ళిద్దరి పట్ల పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళిద్దరిని వేరు చేయడము అనేది కూడా అక్కడ ఒక దృశ్యాలు అనేవి రికార్డ్ అవ్వడం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. చాలా మంది కూడా ఏదైతే ప్రవీణ్ ప్రవీణ్ అమృత హత్య కేసు ఉందో అలాంటి తీరుగా ఇంకా ప్రజలు కూడా మారట్లేదు. ఎవరైతే ఇష్టపడి పెళ్లి చేసుకున్న ప్రేమికులు ఉంటారో వాళ్ళని కూడా ఇంకా చిత్రహింసలకు గురి చేస్తున్నారంటూ కూడా ఇంతకుముందు ఎవరైతే ప్రవీణ్ శ్వేత పెళ్లి చేసుకోక ముందు కూడా వాళ్ళ ఇంట్లో శ్వేత వాళ్ళ ఇంట్లో ఈ విషయం తెలిసిన తర్వాత కూడా శ్వేతను చిత్రహింసలు గురి చేశారని కూడా ప్రవీణ్ ఆ కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రస్తుతం అయితే ప్రవీణ్ను శ్వేతని పోలీసులు అయితే ఒక చోటకు చేర్చారు. వాళ్ళిద్దరు కలిసే ఉంటారంటే శ్వేత కుటుంబ సభ్యులకు నచ్చచెప్పి పంపించడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.